హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆవడ చేసుకుందాము, అంటే పెరుగు వడ. దీనికి నేను మినపప్పు అయితే నానబెట్టుకుంటున్నానండి. నాలుగు గ్లాసులు వేస్తున్నాను. గ్రాముల్లో అయితే అరకిలో అండి ఇది మినపప్పు. నీళ్లు పోసి నానబెట్టుకుందాము. ఒక మూడు నాలుగు గంటలు నానిన తర్వాత ఇదిగోండి కడిగాను నేను. ఎక్కడ పొట్టు అనేది లేకుండా చక్కగా కడిగాను. దీన్ని మనం గ్రైండర్లో వేసుకుందామండి. నీళ్ళు అసలు నీళ్ళు అని లేకుండా ఉప్పు వేసేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు వేస్తున్నాను. మిక్సీలో వేయకూడదండి ఇది. మిక్సీలో వేస్తే గారెలు అనేవి సాగుతూ వస్తాయండి, లబ్బర్లా సాగుతూ వస్తాయి, బాగోవు. మనం గ్రైండర్లో రుబ్బుకుంటేనే బాగుంటాయండి. ఇగోండి ఈ విధంగా బద్ద అనేది లేకుండా నలిగేంత వరకు రుబ్బుకున్న తర్వాత తీ గిన్నెలో తీసుకుంటున్నాను. ఇదిగోండి మిగతా పప్పు కూడా వేసేసుకోవాలి. నేను తీసుకున్న అర కేజీ పప్పు రెండు సార్లు కింద వేయాలండి గ్రైండర్లోని. సాఫ్ట్గా వస్తాయండి ఇలా గ్రైండర్లో రుబ్బడం వల్ల. ఇదిగోండి ఈ విధంగా నలిగిన తర్వాత పక్కన పెట్టుకుందాము. దీనికి నేను పెరుగు తాలింపు తీసుకుంటున్నానండి. అర లీటర్ పెరుగు పేట అయితే తీసుకుని గిన్నెలో వేసాను. అందులోనే ప్యాకెట్లోనే కట్ చేసిన ప్యాకెట్లోనే కొంచెం వాటర్ తీసుకుని వేసానండి. ఇదిగోండి ఎక్కడ ముక్కల్లాగా గడ్డలాగా ఎక్కడ లేకుండా ఇలా ఇసుకతో కలుపుకోవాలి మనం. కొంచెం నీళ్లు పోసుకొని కలపాలండి. అలా అని పలసగా ఉండకూడదు, అలా గట్టిగా ఉండకూడదండి, మధ్య రకంగా ఉండాలి పెరుగు. ఇదిగోండి మనం పెరుగు తాలింపుకి పొయ్యి మీద పెనం పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసి ఒక అర టీ స్పూన్ ఆవాలు వేయాలండి. ఒక రెండు స్పూన్లు మినపప్పు వేయాలి. ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, పసుపు వేయాలండి. చిటికెడు పసుపు వేయాలి. పచ్చిమిర్చి తరుగు వేయాలండి ఒక స్పూను. కరివేపాకు కొంచెం, ఎండుమిర్చి అండి. పచ్చివాసన పోయేంత వరకు వేగాలండి ఇవి. మనం ఈ తాలింపులు ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి తింటుంటే అండి, ఆవడ తింటుంటే నోటికి పంటి కింద పప్పులు తగులుతాయి, బాగుంటుందండి టేస్టు. అందుకని పప్పులు ఎక్కువే వేసాను నేను. ఇగోండి మనం కలుపు పెట్టుకున్న పెరుగులు అయితే వేసేయాలి. కొంచెం వాటర్ అయితే వేసానండి. వాటితో పాటు ఉల్లిపాయ ముక్కలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసాను. కలపాలండి ఒకసారి. ఇది కారం అది పట్టి ఊరుతుందండి. మనం పక్కన పెట్టుకుందాం దీన్ని. చూసారా, ఇలా అయితే ఉండాలండి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలసగా ఉండకూడదు. ఊరుతుందండి కారం అది పట్టి. ఇదిగోండి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు ఇగోండి మనం రుబ్బి పెట్టుకున్నాం కదా పిండి, ఇది మనం అడుగు నుంచి పైదాకా ఇలాగా కలుపుకుందామండి. ఎందుకంటే ఫస్ట్ దాంట్లోనే ఉప్పు వేసాను నేను, కళ్ళుప్పు వేసాను కాబట్టి ముందే వేసానండి. అందుకని బాగా కలుపుకుందాము. ఇగోండి ఇలా వాటర్ పెట్టుకుని వాటర్లో చేయి తడుపుకొని మనం మినప్పిండి కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా బాల్స్లా చేసుకోవాలి.
ఇదిగోండి ఇలా చేసి ఏలుతోనే ఇలా చేసేసి మధ్యలో ఓలైతే పెట్టుకుని వేయాలండి. ఇదిగోండి ఇలా చేతితోనే చేసేసుకోవచ్చండి, ఎంతో సింపుల్గా. ఇదిగోండి మరిగే మరిగే నూనెలో వేయాలి. నూనె ఎప్పుడు బాగా వేడిగా ఉండాలండి, బాగా ఎక్కువ మరగాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటా ఇలా బాల్స్లో చేసుకుంటా గారెలా వేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా వేయాలి, నూనె వేడిగా ఉంటుంది కదా. ఇదిగోండి ఈ విధంగా ఎంతో సింపుల్గా వేసేసుకోవచ్చండి చేతితోనే. తిరగేయాలండి, నూనె మీద పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా తిరగేయాలి. ప్లేట్లోకి తీసుకుందామండి. మళ్ళీ మిగతా పిండి కూడా వేసుకుందామండి. అలాగే ఇవి కొంచెం శ్రమే కానండి, చేసుకుని తినాలండి. ఇలాంటివి అప్పుడప్పుడుని పిల్లలకు కూడా అలవాటు చేయాలి. ఇందులో మనకు మినపప్పు మంచిదే అండి, మన పెరుగు మంచిదే కదా. ఇలాంటి పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెడతా ఉండాలండి. ఇవి మనం జర్నీ చేసినప్పుడు కూడా ఇలాంటివి చేసుకుని పట్టుకెళ్తే మనం బయట ఏం తినే పని లేకుండా మనం చేసుకున్న మనమే తినొచ్చండి. నిలవ కూడా ఉంటాయి, ఒకటి రెండు రోజులు నిలవ కూడా ఉంటాయండి మజ్జిగలో ఊరడం వల్ల. ఒక రెండు మూడు రోజులు కూడా నిల్వ ఉంటాయండి ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇదిగోండి మనం తాలింపు పెట్టుకున్న పెరుగులోని రెడీ అయిన గారెలు అయితే వేద్దామండి. నేను చేసుకున్న అర కేజీ పప్పుకి ఒక ఇరవై ఆరు గారెలు అయితే అయినాయండి. నేను దలసరిగా పెద్దవి వేసాను కాబట్టి అదే చిన్న అయితే ఒక నలభై దాకా వస్తాయండి. ఒక ఐదారుగురు ఫ్యామిలీ ఉన్నాయి సరిపోతాయండి. ఇవి మనం టిఫిన్ కింద కూడా తినొచ్చు. ఇదిగోండి ఇలాగా మజ్జిగలోకి ఇలాగ గరిటెతోటి నొక్కాలి. నొక్కిన తర్వాత ఒక అరగంట నానాలండి. ఇదిగోండి స్పూన్తో ఇలాగ తీస్తేనే ఎలా వచ్చేసిందో చూసారా, ఎంత సాఫ్ట్గా అయినాయో. వాటర్లో కూడా ఏమి వేసి పిండలేదండి.